హాయ్, హలో అండి, SRL agriculture land, Jangaon district. మనకు వచ్చేసి 2 ఎకరాల పొలం అయితే అమ్మకానికి వచ్చింది విత్ ఒక బోర్తోని. మనకు జనగాం డిస్టిక్కి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Village to village 33 feet రోడ్కే, వీధి లైట్ల దగ్గరనే ఉంటుంది మనకు. ఇక్కడ అయితే మనకు బోర్ ఉన్నది. ఈ స్ట్రేట్గా ఇక్కడ నుంచి వెనకాల తాటి చెట్లు అవుపిస్తున్నాయి కదా, అక్కడ నుంచి ఇట్లా ఉంటుంది. వీధి లైట్లు అనుకునే ఉంటుంది. మనకు విలేజ్ వచ్చేసి పక్కనే విలేజ్, ఇక్కడ విలేజ్ ఉంది. మళ్ళీ ప్లస్ ఇటు సైడ్ కూడా ఇటు విలేజ్, రెండు విలేజ్ల మధ్యలో ఉంటుంది మనకు. ఇటు విలేజ్కి ఒక 300 మీటర్స్, ఇటు ఒక విలేజ్కి ఒక 300 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు వీధి లైట్ల కాన్ దగ్గరనే ఉంటుంది సైట్ వచ్చేసి. దీనిలో ఒక రెండు మామిడి చెట్లు ఉన్నాయి. 2 ఎకరాల పొలము. ఈ తాటి చెట్లు ఉన్నాయి కానీ తీపిచ్చేస్తారు వాళ్ళు, వాళ్ళు తీపిచ్చిస్తారు. మనకు రోడ్ ఫేసింగ్ కూడా దాదాపుగా ఒక 250 నుంచి 300 ఫీట్లు వస్తుంది రోడ్ ఫేసింగ్ కూడా. మామిడి చెట్లు ఇట్లు ఉన్నాయి. మనకు ఒక బోర్ ఉంది ఇందులో. సాయిల్ అయితే ఇలా ఉంటుంది. ఈ సాయిల్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే గుంత లెక్క ఏంటంటే వీళ్ళు ఇటుక బట్టికి మట్టి అమ్ముకున్నారు అన్నట్టు అప్పుడు. సాయిల్ అయితే ఇంత రెడ్గా ప్యూర్గా ఉంటుంది. ఇది కూడా అంత ఒక లెవెల్ చేసి ఇస్తారు మనకు. ఈ తాటి చెట్లు ఇట్లా తీసి ఇస్తారు. నాలుగైదు ఉన్నాయి, ఆరు ఉన్నాయి. మనకు ఆ కడిల వరకు వస్తుంది బార్డర్. ఆ కడిల నుంచి ఇది పోల్ట్రీ ఫార్మ్స్ మొత్తం 5 ఎకరాల చిల్లర ఉండే వాళ్ళకు అటు ఒక 3 ఎకర్స్ అమ్ముకున్నారు వాళ్ళు. ఇంకా 2 ఎకర్స్ ఈ పొలాలు అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకు ఈ పొలాలు కింద నాటేసినటువంటిది అక్కడ వరకు, ఆ చెట్టు వరకు, ఆ యాప చెట్టు వరకు మనకు 2 ఎకరాల పొలము బోరుతోని కావాలి అనుకునే వాళ్ళు village to village 33 feet రోడ్కి, జనగాం డిస్టిక్కి, జనగాం డిస్టిక్ జనగాం మండలంలో వస్తుంది. జనగాం డిస్టిక్కి 10 కిలోమీటర్ దూరంలో కావాలనుకునే వాళ్ళకు ఇది మంచి అవకాశం అండి. ప్రైస్ వచ్చేసి 35 ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంది. మనకి ఇక్కడ నుంచి ఆ కడ్డీల వరకు వస్తుంది. వెనకాల ఈ చెట్టే బార్డర్ ఇక మనకు రావు చెట్లు ఇక్కడ వరకు ఈ బార్డర్. ఇక్కడ దాకా పైప్ లైన్ అయితే వేసి ఉంది ఆల్రెడీ. మనకు ఇక్కడ ఒక విలేజ్కి ప్లస్ ఇటు పక్కనే ఒక విలేజ్ ఉంటుంది మనకు. నల్లదక్కుల విలేజ్కి దగ్గరలో ఆనుకొని ఉంటుంది. సైట్ అయితే చాలా బాగుంటుంది. మనకు ఆ పైన కూడా ఒక మడి ఉండే, వాళ్ళు మట్టి తవ్వేశారు. ఇది ఈ మడికి లెవెల్ అవుతుంది. అది కొంచెం హైట్లో ఉండే కాబట్టి ఈ మడికి లెవెల్ అయిపోతుంది, ఈక్వల్ అయిపోతుంది. ఆ వర్క్ కూడా వాళ్ళు చేసిస్తారు. ఈ తాటి చెట్లు కూడా మనకు మనం ఓకే అనుకున్నాక తీసి ఇచ్చేసినాకనే మనకు అగ్రిమెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకు పోల్ట్రీ ఫామ్ కడదాం అనుకుని వాళ్ళు అన్నారు. తర్వాత అక్కడికి అమ్మేశారు. అది మనం ఇదంతా తీసేసుకోవచ్చు. వాళ్ళు తీసి మనం కూడా తీసిస్తారు. క్లియర్ టైటిల్ అండి. గౌడ్స్ ప్రాపర్టీ ఇది.
ల్యాండ్ అయితే గౌడ్స్ది, మనకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. Clear title. Soil అయితే ప్యూర్ రెడ్ సాయిల్. విలేజ్కి పక్కనే ఉండాలి, జనగాం డిస్టిక్కి 10 కిలోమీటర్ దూరంలో ఉండాలి. ఇది బ్లాక్ టాప్ రోడ్ అయితే శాంక్షన్ అయి ఉంది. మనకు బ్లాక్ టాప్ రోడ్ ఇక్కడే ఉంటుంది, జస్ట్ ఒక 500 మీటర్స్ వరకు. ఇక్కడ అన్ని సీసీ రోడ్లు ఉంటాయి విలేజ్లో, కానీ ఈ విలేజ్కి ఆ విలేజ్కి అయితే శాంక్షన్ అయి ఉంది. మనకు వరంగల్ హైవే నుంచి కూడా మనకు ఒక 7-8 కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది. ఇది రోడ్కి ఈక్వల్ ఉంటుందండి. ఇప్పుడు కొంచెం తవ్వడం వల్ల కొంచెం డౌన్ అవ్వచ్చు ఒక ఫీట్ ఇట్లా, కానీ మనకన్ని వీధి లైట్లకు ఆనుకొని ఉంటుంది.